బాసర ట్రిపుల్ ఐటీలో బతుకమ్మ వేడుకలు వైభవంగా నిర్వహించారు. వర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులంతా సామూహికంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ట్రిపుల్ IT vice chancellor Venkatrama Reddy ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా బతుకమ్మ సంబరాలు జరిగాయి. ట్రిపుల్ ఐటీలో బతుకమ్మ వేడుకలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
బతుకమ్మ వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. బాసర ట్రిపుల్ ఐటీలోని స్టూడెంట్స్ వందలాది మంది స్టూడెంట్స్తో పండుగ వాతావరణం మధ్యన బతుకమ్మ ఫెస్టివల్ నిర్వహిస్తున్న పరిస్థితి. ఇక్కడ నిర్వహిస్తున్న బతుకమ్మకు సంబంధించి వీసీ వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రతి సంవత్సరం కూడా ఇలా నిర్వహిస్తారు, ఈసారి ఏం ప్రత్యేకం ఉంది, ఎంతమంది పిల్లలు జాయిన్ అవుతారు?
ప్రతి సంవత్సరం ఆర్జీకేటీలో ఇది ఒక పెద్ద పండుగలాగా చేసుకుంటారు. అయితే ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఈరోజు రోజంతా వీళ్ళు ఈ బ్రహ్మాండంగా ఆడపడుచులు, చిన్నపిల్లలు, స్టూడెంట్స్ కలిసి ఇట్లా బతుకమ్మ ఆడుతున్నారని దీన్ని ఇంకా కొంచెం చాలా మందిని పార్టిసిపేట్ చేసేటట్టు వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చి వాళ్ళకి అన్ని వసతులు క్రియేట్ చేసి సుమారు 3000 మంది ఈరోజు బతుకమ్మ కార్యక్రమంలో, అలాగే ఫ్యాకల్టీ, నాన్ టీచింగ్ వాళ్ళ పిల్లలు అందరు కలిసి సుమారు 5000 వరకు ఈ యూనివర్సిటీలో ఆడడము ప్రత్యేకమైన తెలంగాణలో అతిపెద్ద యూనివర్సిటీలో జరిపే బతుకమ్మ కార్యక్రమం ఈరోజు ఆర్జీకేటీలో జరుగుతుంది.
అమ్మ మీరు చెప్పండి, ఈ వేడుకలకు ప్రత్యేకం ఏంది? అసలు ప్రతి సంవత్సరము బతుకమ్మ వేడుకలకు తెలంగాణ సంస్కృతికి ఏం లింక్ ఉండాలి అసలు?
ఇప్పుడు మనం తెలంగాణలో పల్లె పల్లెన బతుకమ్మ ఆడుకుంటాం. నాకైతే బతుకమ్మ పండుగ వచ్చింది అంటే 9 రోజులు మా అమ్మమ్మ గారింటికి పోవడము, బతుకమ్మ పూలు తెచ్చుకోవడము, బతుకమ్మ పేర్చుకోవడము, ఆడుకోవడము అనేది చాలా ఆనందంగా చేసుకునే వాళ్ళము. ఈ కల్చర్ని ఇప్పుడు ఆ మధ్యలో కొంచెం సిటీకి వచ్చిన తర్వాత సిటీలో ఎక్కువ ఆడుకోకపోయేది. బట్ తెలంగాణ వచ్చిన తర్వాత సిటీలో కూడా వాడ వాడ ఖచ్చితంగా తెలంగాణ బతుకమ్మ ఆడుకుంటున్నారు. బతుకమ్మ అంటే మన అమ్మ లెక్క అనిపిస్తుంది. ఆ కల్చర్ అనేది కంటిన్యూ చేయడం అనేది మనకు చాలా హ్యాపీగా ఉంది.
మొత్తంగా చూసుకోవచ్చు, వందలాది మంది విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. అన్ని రకాల వివిధ రకాల తంగేడు పూలతోటి వివిధ రకాల పూలతో చక్కని బతుకమ్మలను పేర్చి బతుకమ్మల చుట్టూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఈ ఉత్సవాల్లో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, రాజీవ్ గాంధీ సంబంధించిన వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం బాసర త్రిపుల్ ఐటీలో ప్రస్తుతం అయితే వైభవంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు మొదటి రోజు ఏమేం చేసి ఈ బతుకమ్మ తయారు చేశారు?
బంతి పువ్వులు, చామంతి, గులాబీ పూలు వేసి మేము ఎంగిలి పువ్వు బతుకమ్మ మొదటి రోజు రెడీ చేసామండి.
ఎట్లా అనిపిస్తుంది బతుకమ్మ ఫెస్టివల్ అందరితో కలిసి చేయడం?
చాలా సంతోషంగా ఉంటుంది. అందరము ఈ విధంగా ఇంకా అందరం కలుస్తాం, స్టూడెంట్స్ కానీ స్టాఫ్ కానీ అందరు కానీ ఇట్లాంటి వేడుకలనే ఎక్కువ కలుసుకుంటాం.
చూడొచ్చు, చాలా మంది చిన్న పిల్లల మొదలు యువతులు, అదేవిధంగా మిగతా మహిళలంతా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మ ఉత్సవాల్లో నిర్వహిస్తూ ఉన్నారు.
తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి కోలాట నృత్యాలతో పాటు వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అబ్బురపరిచే విధంగా నిర్వహిస్తున్న పరిస్థితి దీన్ని చూడొచ్చు. చాలా మంది మహిళలు బతుకమ్మలు చేతపట్టుకొని పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా స్టూడెంట్స్ అయితే నృత్యాలు చేస్తూ, బతుకమ్మలను పేర్చిన చోట నృత్యాలు చేస్తూ సెలబ్రేషన్ చేస్తూ ఉంటా ఉన్నారు. ఈ సెలబ్రేషన్ కు సంబంధించి వివిధ రకాల పువ్వులు పేర్చి ఈ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు నిర్వహిస్తామని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే బతుకమ్మలకు సంబంధించి ప్రస్తుతం అన్ని చోట్ల పండగ వాతావరణం నెలకొన్నది. ప్రస్తుతం అయితే చాలా బాగున్నాయి.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, ఇదరక్క చెల్లెల ఉయ్యాలో, ఒక్కరికి సిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పొడాయ ఉయ్యాలో.
వందలాది మంది స్టూడెంట్స్ బతుకమ్మ ఉత్సవాలను సెలబ్రేషన్ చేస్తా ఉన్న పరిస్థితి. బాసర ట్రిపుల్ ఐటీలోని మైదానంలో సుమారుగా 3000 మందికి పైగా విద్యార్థినులు, అదేవిధంగా ఇక్కడ పనిచేసే మహిళా స్టాఫ్ అంతా కూడా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్న పరిస్థితి. మొత్తంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు అనే తేడా లేకుండా అన్ని చోట్ల కూడా బతుకమ్మ ఉత్సవాలు వైభవంగా సాగుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, hmtv, Basara triple IT నుంచి.